మాటల కందని విషాదం, ఊహకందని విపత్తు విజయవాడ నగరాన్ని ముంచెత్తింది. ప్రస్తుతం నేనున్నది జక్కంపూడి ysr కాలనీ. ఈరోజు గురువారం ఐదవ తారీఖు రాత్రి తొమ్మిది గంటలకి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. చూడొచ్చు, దాదాపుగా పదివేల కుటుంబాలు ఇక్కడ నివాసం ఉండేవి. అనేక బ్లాక్లో పూర్తిగా ఇళ్ళన్నీ కూడా మునిగిపోయాయి. గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి సామాన్లు అన్నీ కూడా, సామాన్లు, నిత్యావసర వస్తువులు అన్నీ నీట మునిగిపోగా కరెంటు కూడా పూర్తిగా లేదు. జల దిగ్బంధంలో ఉన్నారు, పూర్తి అంధకారంలో అవుతున్నారు. పసిపిల్లలతోటి, ముసలి వాళ్ళతోటి ఏ విధమైనటువంటి సదుపాయాలు లేకుండా అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు.
మీకు లైవ్ కావాలంటే ఒకసారి ఇటు తిప్పన్న చెప్తా మ్యాటర్ అంతా చెప్తా.
వీళ్ళందరూ కూడా గత వారం రోజులుగా ఇదే పరిస్థితి. ఇరవై ఎనిమిదో తారీఖు వర్షం వచ్చినప్పటికీ అప్పటి నుంచి కూడా ఇదే సిచ్యువేషన్ ఉన్నారు. పూర్తిగా అనేక ఇబ్బందులు. ఎలా ఉంది ఇక్కడ పరిస్థితి?
అస్సలు ఏం బాగాలేదన్న. లోపలికి వచ్చి ఇస్తున్నారు అంటున్నారు కానీ ఆ ఇచ్చేది కూడా ఎలా ఇస్తున్నారంటే అది పార్టీకి సంబంధించి. అయితే ఇక్కడ కూడా ఇదే ఈ టైంలో కూడా ఈ రాజకీయాలు ఇదేంటన్నా అసలుకి. ఒక బయటికి వెళ్ళి బయట డబ్బులతో బాగున్నాడేమో బాగానే ఉన్నాడు, ఈ పేదవాళ్ళు ఈ మధ్యతరగతి వాళ్ళకి ఇదేంటి కర్మ, టైంకి అసలు లేదు
ఓకే, ప్రభుత్వం హెలికాప్టర్లు పెడుతుంది, డ్రోన్లు పంపుతుంది అంటున్నారు, ఏం రావట్లేదు ఇటు.
అన్నా.
వస్తున్నాయి కానీ పైన వేస్తున్నారు, స్కూల్ మీద వేస్తున్నారు, సచివాలయం మీద వేస్తున్నారు అంతే.
వస్తున్నాయన్న కానీ బిల్డింగ్ల మీద వేస్తున్నారు,
అవి కూడా పైనుంచి వేయడం వల్ల పాల ప్యాకెట్లు పగిలిపోతున్నాయి, ఆహారం కూడా చాలా వరకు నేలపాలైపోతుంది. ఒకవేళ వేసినా కూడా పైకి ఎక్కిన వాళ్ళు తీసుకుంటున్నారు మాత్రం, కింద వాళ్ళకి మాత్రం ఇవ్వట్లేదు.
కింద వాళ్ళకి ఏమీ రావట్లేదు అన్న.
వరద ముంపు ఏమైనా తగ్గిందా? వచ్చినప్పటి నుంచి ఇలాగే ఉందా?
లేదన్న పెరిగింది,
ఇంకా పెరిగింది.
పెరిగింది.
ఇంకా పెరిగింది.
ఇక లోపల సుమారు ఎన్ని కుటుంబాలు, ఇంకెంతమంది ఉంటారు జనం?
ఇక్కడ చాలామంది ఉన్నారన్న, రాలేక ముసలి వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఈ టైంలో ఎవరైనా వీడియోలు తీసేది?
ఈ టైంలో అసలు ఎక్కడా కూడా ఏ మాత్రం కూడా లేదు అసలు.
ఇదిగో ఎంత లోతు నీళ్ళలో మేము బండ్లు మొత్తం పాడైపోయి తిండి లేక ఏం లేక దోసుకొని
ఎప్పుడైనా వచ్చారు, ఇంకా రాకుండా బయట ఉండి చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు.
సికింద్రాబాద్ రా దోసుకుంటా బండ్లు. ఇక్కడ మోసానికి తెలిసింది బాగా.
తమ వాహనాలు పాడైపోయాయి, ఇంట్లో వస్తువులు పాడైపోయి, తినే తిండి పాడైపోయింది, ఆరోగ్యం లేదు, కప్పలు, పాములు వంటి జలచరాలు వస్తున్నాయి. ఏ విధమైనటువంటి ప్రభుత్వం నుంచి సహకారం ఉన్నప్పుడు కూడా హెలికాప్టర్లో వరద బాధితులకు పైనుంచి విసురుతున్నారు. ఆ పాల ప్యాకెట్లు చిరిగిపోతున్నాయి, ఫుడ్ పాడైపోతుంది తప్ప మమ్మల్ని ఇక్కడ వరకు వచ్చి పట్టించుకునే వాళ్ళు లేరని చెప్తున్నారు. కొంతమంది మాత్రం దాతలు సాహసోపేతంగా ఇక్కడికి వచ్చి వీళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తున్న పరిస్థితి ఉంది. దాదాపుగా కొన్ని వందల మంది ఇంకా ఇంకా అంధకారంలోనే మగ్గున్నారు. సమాచారం వేరే వాళ్ళకి ఇవ్వడానికి ఆస్కారం లేదు. దాదాపుగా ఒకటి రెండు ఫ్లోర్లలో ఎక్కి కింద వాళ్ళందరూ కూడా తమ ప్రాణాలు కాపాడుకుంటున్నారు. మరోవైపు ఎగువ నుంచి కురుస్తున్నటువంటి వర్షాలను కూడా మరోసారి వస్తే కనుక పరిస్థితి ఊహించుకోవడానికి భయంకరంగా ఉంటుంది. ఇప్పటికే గత మూడు నాలుగు రోజులుగా పూర్తి వరద ముంపుతో ఉన్నటువంటి వీళ్ళందరూ కూడా బిక్కు బిక్కుమంటూ అంధకారంలో గడుపుతున్నారు. దాదాపు రెండు రోజుల నుంచి కొంతమంది వస్తున్నప్పటికీ కూడా వారికి ఇచ్చేటువంటి గ్రోసరీస్ కానీ వారికి ఇచ్చేటువంటి ఫుడ్ కానీ ఏమాత్రం సరిపోవట్లేదు. ఇంకా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కూడా బాధితులు చెప్తున్నారు. ఒకానొక దశలో తమ వాహనాలు, వెహికల్స్, కార్లు, బైక్స్, సైకిల్ అన్నీ కూడా పాడైపోయిన కూడా పూర్తి ఆవేదన చెందుతున్నారు.